హాయ్ అండి, ఈరోజు నేను కొర్రల పునుగులు చేశానండి. ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పుని, ఒక గ్లాస్ కొర్రల్ని వాటర్ పోసేసుకుని ఓవర్ నైట్ అంతా నానపెట్టేసుకున్నానండి. ఇవి మనకి బాగా నానిపోవాలండి. తర్వాత పొట్టు మినప్పప్పు అండి నేను తీసుకున్నది. ఆ పొట్టు మినప్పప్పుని చక్కగా క్లీన్ చేసుకున్నాను, కొంచెం పట్టు ఉంచుకున్నాను. కొర్రలను కూడా క్లీన్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని దానిలోకి క్లీన్ చేసుకున్న కొర్రలను వేసుకున్నానండి. బైండింగ్ కోసం కొంచెం మినప్పప్పును కూడా వేసేసుకుని ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి మెత్తగా వచ్చేస్తుంది స్మూత్గా నాని కాబట్టి. దానిలోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకుని ఒకసారి కలిపేసేసుకున్నానండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. ఎప్పుడు బియ్యం వేసి కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన కొర్రల పునుగులు రెడీ.